పూల అలంకార గంగమ్మ వారి యొక్క ఉత్సవం తిరుపతి జిల్లా పెళ్లకూరు మండలం అనకవోలు గ్రామం నందు శ్రీ గంగమ్మ అమ్మవారికి కుంభాభిషేకం నిర్వహించడం జరిగింది. ఇందులో గ్రామ ప్రజలందరూ ఎంతో ఉత్సాహంగా పాల్గొని అమ్మవారికి పూజలు నిర్వహించారు. అమ్మవారి యొక్క కరుణా కటాక్షాలు ఎల్లప్పుడూ గ్రామస్తులపై ఉండాలని అమ్మవారికి నైవేద్యాలు, తీర్థ ప్రసాదాలు అమ్మవారికి సమర్పించారు. గ్రామ పెద్దలందరూ కలిసి ప్రతి సంవత్సరం కొంత కొంతగా అభివృద్ధి చేస్తూ గంగమ్మ వారి వేడుకలను ఇంకా ఘనంగా నిర్వహించినట్టు గ్రామ పెద్దలు తెలియపరచడం జరిగింది. గంగమ్మ తల్లి చల్లగా చూడాలని, ఆమె కరుణ కృపా కటాక్షాలు ఎల్లప్పుడూ తమపై ఉండాలని ప్రజలందరూ పూజలు నిర్వహించడం జరిగింది.
పెళ్లకూరు మండలం అనకవోలు గ్రామ పంచాయతీలో గంగమ్మ సిలవెల్పు పెద్దల యొక్క గంగమ్మ యొక్క యొక్క కమిటీ మెంబర్లు ఒక పెద్దలు ఐదు మందితో కని విని ఎరుగని రీతిలో మన యొక్క గంగమ్మ పొంగళ్ళు చాలా ఘనంగా ను ప్రతి ఏటా జరుగుతుంది. ఈరోజు ఈ సంవత్సరం దాన్ని ఎక్కువగా శిల నిలుపువేసి అదేవిధంగా గ్రామం మొత్తం కూడా చాటింపు దండలను అమ్మవారి ఆశీర్వాదంతో చేసి అంగరంగ వైభవంగా జరపబడుతుంది. దీని అందరూ కూడా గ్రామస్తులు ఉన్నటువంటి గ్రామస్తులందరూ కూడా కనువిందులుగా చాలా ఉత్సాహంగాను చాలా వినోదంగాను అందరూ కలిసి ఐకమత్యంతో ఈ యొక్క ఈ పొంగల్ను అంగరంగ వైభవంగా జరుపుకుంటూ ప్రతి ఏటా కూడా ఇదే విధంగా జరుపుకోవాలని పెద్దలు గంగమ్మ జాతర నిర్వహించే పెద్దలందరూ కూడా అలానే ఆలోచన చేస్తూ ఉన్నారు. ఇంకా రానున్న రోజుల్లో కూడా ఇంకా కూడా మా గ్రామస్తులందరూ ఇంకా ఐకమత్యంతో మరియు ఘనంగా ఒక నాలుగైదు రోజులు జరిపే విధంగా చేయాలని పునరాలోచనలోనూ ఒక యొక్క సం నిర్మాణం అంటే పెద్ద ఎత్తున నిర్మాణం అంటే గ్రామస్తులందరూ కలిసి పెద్ద ఎత్తున ఐకమత్యంతో ఐదు రోజుల్లో చేయాలని నిర్ణయించుకొనుచున్నాము ఆ అమ్మవారిని పెట్టుకొని. ఇది ఇంతటితో కాకుండా రానున్న చిన్న వచ్చే తరం వాళ్ళు కూడా ఇదే విధంగా కొనసాగించాలని మా యొక్క ఈ యొక్క నిర్మాణ ధన్యవాదాలు. ఈ స్టార్ నైన్ వారికి కూడా ఇంత మారుమూల ప్రాంతానికి వచ్చి మా యొక్క గంగమ్మ జా గంగమ్మ పొంగల్ను మీరు స్టార్ నైన్ మరొకసారి అనకవోలు గ్రామస్తుల తరపున ధన్యవాదాలు తెలియపరుస్తున్నాము.
అనకవోలు గ్రామ హరిజన వాళ్ళలో ఉన్న గ్రామ దేవత గంగమ్మ తల్లి మేము ఘనంగా చాలా రోజుల నుంచి చేయాలని ప్రయత్నాలు జరిగినాయి. ఇప్పుడు బ్రహ్మాండంగా గంగమ్మ జాతర మేము చేసుకుంటున్నాము. అందరూ మేము అందరూ సహకరించి బాగా గ్రాండ్గా చేసుకుంటున్నాము. అందరికీ ధన్యవాదాలు.